మీకు ఫుల్ ఫ్రాక్ డిజైన్స్ కావాలి, అది కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్లో కావాలి అండ్ అది క్వాలిటీలో కావాలి, మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్. సో రాజరచనలో మీకు చాలా ప్రీమియం కలెక్షన్స్ తోటి రీజనబుల్ ప్రైజెస్తో కూడిన కలెక్షన్స్ వచ్చేసాయి. ఇవి మీరు అసలు కలర్ కాంబినేషన్ చూసారా, చాలా రేర్గా కనిపిస్తాయి. అలాగే ఇది మనకి త్రీ పీస్ వచ్చింది, అంటే kurti వచ్చేసింది. మీరు ఇదంతా సేమ్ కనిపిస్తుంది కదా అని డౌట్లో ఉండకండి, ఇది మనకి త్రీ పీస్ వచ్చేసింది. kurti, బాటమ్, దుపట్టా ఒక్కటే కలర్లో ఉంది. ఇందులో రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు కాటన్ దగ్గర నుండి ఫ్యాన్సీ వేర్, అలాగే మనకి మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయి. సో మరి ఫటాఫట్గా వీడియో చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నమస్తే, రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి వచ్చారు, కానీ చాలామంది కూడా ఇవన్నీ కలెక్షన్స్ మిస్ చేసుకున్నారు. ఏంటి చెప్పనా, కుర్తీస్ కలెక్షన్స్. ఏంటి మేడం వచ్చారు అంటున్నారు, మిస్ చేసుకున్నారు అంటున్నారు. అవునండి, ఇక రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీరు ఇప్పటి వరకు కూడా ఇంతకు ముందుకు వచ్చిన లైవ్ కస్టమర్స్ తప్పకుండా ఇవి మిస్ చేసుకున్నారు అనే చెప్పాలి. ఎందుకు చెప్పనా, వాళ్ళు అప్పుడు విజిట్ చే అంటే fifteen days one month before వచ్చిన వాళ్ళు ఈ కలెక్షన్స్ అనేది కుర్తీస్లో త్రీ పీస్లో మిస్ అయ్యారు. ఎందుకంటే అవి రీసెంట్గా వచ్చాయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పండుగలు ఇవన్నీ ఉన్నాయి కదా, దాని సందర్భంగా మనకి కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి. సో ఆ కలెక్షన్స్ కనుక మీరు ఒకవేళ పాసిబుల్ అయితే డైరెక్ట్ వచ్చేసేయండి ఇంతకు ముందుకు వచ్చిన వాళ్ళు. లేదు అనుకున్నట్లయితే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకొని ఫటాఫట్గా బల్క్ ఆర్డర్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడే ఈ ఛానల్లో మీరు కలెక్షన్స్ అనేది న్యూగా చూ చూస్తున్న వాళ్ళైతే వాళ్ళు ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా దగ్గర నుండి మీకు అన్ని రకాలుగా సారీస్ కలెక్షన్స్, కుర్తీస్ కలెక్షన్స్, అలాగే మన దగ్గర ఏవైతే వెరైటీస్ దొరుకుతాయో అవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా లేదా డైరెక్ట్ విజిట్ చేసైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మరి కలెక్షన్ చూద్దామా అండి? సో కలెక్షన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ నేను మీకు మంచి కాటన్ మెటీరియల్లో, అది కూడా అజ్రక్ ప్రింట్లో, అదేవిధంగా నెక్ డిజైన్లో కూడా ఇలా మనకి ప్రీమియం, అంటే ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్స్ కాదండి, ఇందులో మనకి అన్ని డార్క్ కలర్లే ఉన్నాయి. కానీ వేర్ చేస్తే మాత్రం చాలా లుక్ వైజ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా ఇందులో మీకు మిగతా కలర్ ఆప్షన్స్, మిగతా సైజెస్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకొక డిజైన్స్ ఏంటి అంటే నేను ఇవాళ అన్నీ కూడా మీకు కాటన్ దాంట్లో చూపిస్తాను చూడండి.
ఇదంతా కూడా మనకి త్రీ పీస్, అంటే డాప్ టాప్ kurti అలాగే దుపట్టా. ఇదంతా కూడా మనకి ఇక్కడ ఉన్న అన్నీ కూడా ఇంత స్టాక్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ సింగిల్ పీసెస్, అంటే ఒక్కొక్క డిజైన్ పీసెస్. ఇందులో మీకు మిగతా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. నేనేంటంటే కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఇలా చూడండి, ఇది చూడండి, కలర్ కూడా మీరు చూస్తే ఇది మనకి నెక్లో హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మీకు ఎక్కడ చూసినా దొరకవండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఇవన్నీ మీరు ఎక్కడ చూసినా దొరకదు. అండ్ దొరికిన ప్రైజెస్ మాత్రం మీకు హైగానే ఉంటుంది. ఇక్కడ మీకు మనకి మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి, అంటే హోల్సేల్ కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది, ఎందుకంటే మీరు కూడా సేల్ చేసుకోవాలి కదా. సో ఆ విధంగా ఇంకొక డిజైన్లో సో చూడండి, ఇది కూడా నేను ఇంతకుముందు ఫస్ట్ వన్ చూపించిన దాంట్లో సెకండ్ కలర్ అండ్ ఇప్పుడు చూపించింది కూడా సెకండ్ కలర్. ఇలా మనకి కలర్ ఆప్షన్స్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఉన్నాయండి. ఇంకా నేను కాటన్ మెటీరియల్ మొదలు పెడితే కనుక ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి. సో చూడండి, ఇవన్నీ కూడా మీకు కాటన్ మెటీరియల్లో ఉన్నవి. త్రీ పీస్ కావచ్చు, హ్యాండ్ వర్క్ వచ్చినవి కావచ్చు, అలాగే మనకి ఫుల్ ఫ్రాక్ కావచ్చు. ఇలా మనకి డిఫరెంట్ మోడల్స్లో మన దగ్గర వచ్చేసాయి. సో చూడండి, ఇందులో మీకు అక్కడక్కడ కొంచెం సీక్వెన్స్ మీకు కనిపిస్తుందో కనిపించలే తెలీదు. వీ నెక్లో కూడా ఉంది, ఇక్కడ మనకి కొంచెం అక్కడక్కడ కూడా డిజైన్ అనేది ఉంది. సో ఇది కలంకారీలో వస్తుంది, కాంట్రాస్ట్ మెరూన్ కలర్ దుపట్టా వచ్చింది. సో ఇందులో ఇంకా కొంచెం హెవీలో చూపిస్తే ఇది చూడండి, ఇదైతే ఇంకా చాలా సూపర్ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి వీ నెక్ హ్యాండ్ వర్క్ ఉంది, అలాగే రియల్ మిర్రర్ వర్క్ ఉంది, మల్టీ కలర్లో వచ్చేసింది. బోర్డర్లో కూడా మీకు ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి మంచి ఫినిషింగ్ అనేది మీకు ఇక్కడ చూడొచ్చు. ఇందులో దుపట్టా కూడా మనకి సేమ్ నెమలి పింఛం కలర్ వచ్చేసిందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మిగతా ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి. సో ఫర్దర్గా నేనైతే ఇవాళ నార్మల్గా చూపించాను. మరి ఇంకా మీరు ఇకపై చూడాలనుకున్నట్లయితే ఫటాఫట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ అసలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే మీరు ప్రాఫిట్ కూడా మిస్ చేసుకున్నట్టే. సో అర్థమైంది కదా అండి. ఇవన్నీ కూడా మీరు కాల్ చేసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సెట్ టు సెట్టే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, సింగిల్ పీస్ not available. ఇంకోటి ఏంటంటే లైవ్ విజిటింగ్ కూడా ప్రతి ఒక్క వీడియోలో అడ్రస్ మెన్షన్ అయ్యి ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో, దాన్ని నోట్ చేసుకోండి, డైరెక్ట్ విజిట్ చేయండి.